అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Bangladesh military chief Waqar ur Zaman Yunus నెత్తిపైన బాంబులు పేల్చాడు. వెంటనే ఎలక్షన్స్ గనక నిర్వహించకపోతే నేను ఎమర్జెన్సీని ప్రకటిస్తా అంటూ వార్నింగ్ ఇచ్చాడు. మొన్న శనివారం రోజే waqar ur zaman బంగ్లా అధ్యక్షుడు షహబుద్దీన్ చౌదరితో సమావేశమయ్యాడు. యూనస్ సైనిక వ్యవహారాల్లో కలగజేసుకుంటున్నాడు. ఇలాగే గనక కంటిన్యూగా కలగజేసుకుంటే నేను ఎమర్జెన్సీ ప్రకటించమని మిమ్మల్ని కోరాల్సి ఉంటుంది అంటూ ఆ సమావేశంలో చెప్పాడు. తర్వాత నిన్న యూనస్తో వెంటనే ఎలక్షన్స్ నిర్వహించాలి, ఇదే నా ఫైనల్ వార్నింగ్ అంటూ వార్నింగ్ ఇచ్చాడు. ఈ వార్నింగ్ ఇప్పుడు విపరీతంగా ట్రెండ్ అవుతోంది. బంగ్లాదేశ్ ప్రస్తుతం కుక్కలు చింపిన విస్తరిలా ఉంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్ట్ అయిన షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయి పది నెలలు అవుతోంది. ఆమె స్థానంలో ఎనభై ఐదు ఏళ్ల ముసలాడు mohammad yunus అనువాడు తాత్కాలిక ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాడిప్పుడు. అయితే ఇతడికి ఎంతమాత్రం పరిపాలన చేత కావడం లేదని, వెంటనే ఎలక్షన్స్ జరిపించడానికి ఎలాంటి ప్రయత్నమూ చేయటం లేదని, అవకతవక నిర్ణయాలు తీసుకుని బంగ్లాదేశ్ స్వతంత్రానికే భంగం కలిగిస్తున్నాడు అని Bangladesh military chief Waqar ur Zaman విపరీతమైన కోపంతో ఉన్నాడు ఇతనిపైన. అసలు వీరిద్దరి మధ్య ఏం జరుగుతోంది? మిలిటరీ చీఫ్ యూనస్ పైన ఎందుకు ఫైర్ అవుతున్నాడు? బంగ్లాదేశ్లో మళ్లీ మరోసారి సైన్యం చర్యకు దిగుతుందా? యూనస్ని పీకేసి ఎవరినైనా కూర్చోబెడుతుందా? ఈ ఇష్యూలో భారత్ పాత్ర ఏమైనా ఉందా అనే అత్యంత ఆసక్తికరమైన విషయాలను గురించి ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. మహమ్మద్ యూనిస్ని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వానికి చీఫ్గా పెట్టారు. కానీ ఈ యూనస్ బంగ్లాదేశ్ కోసం చేసింది ఏమీ లేదు. ఎలాంటి ఉద్యమాల చరిత్ర లేదు ఇతనికి. పేదలకు అప్పులు ఇచ్చే మైక్రో ఫైనాన్స్ చేసేవాడితడు. రెండు వేల పదిలో రాజకీయాల్లోకి రావాలనుకున్నాడు, కానీ ప్రజలు ఇతడిని యాక్సెప్ట్ చేయలేదు. యుఎస్ బంగ్లాదేశ్లో పట్టు సాధించాలి అనుకుంది. బంగ్లాదేశ్లో పట్టును సాధించాలి అంటే అక్కడ ఎవడో ఒకడు తలకమాసినోడు దొరకాలి కదా. అందుకని యుఎస్ ఇతడికి ఒక నోబుల్ బహుమతిని ఇప్పించింది. అలా ఇప్పించి తన యూపస్తంభానికి కట్టేసుకుంది. షేక్ హసీనా గారికి వ్యతిరేకంగా జరిగిన ఉద్యమం, ఆమె పారిపోవడం జరిగాక బంగ్లాదేశ్లో చెప్పుకోదగిన ఫేస్ ఏదైనా ఉందా అని చూస్తే యూనస్ కనబడ్డాడు. ఎందుకంటే ఇతనికి నోబెల్ బహుమతి గ్రహీత అన్న పేరు పెద్దగా ఉంది కదా. యుఎస్ స్ట్రాటజీ ఇక్కడ బాగా వర్కౌట్ అయింది. చూడండి, ఇతడిని బంగ్లా ప్రభుత్వానికి చీఫ్గా చేయడం వెనక అమెరికా హస్తం ఉందంటారు ఇందుకే. సరే, ఇదంతా వేరే టాపిక్ అనుకోండి. ఇతడి ఫేస్ వెల్ నోటెడ్ కనుక ఇతడిని చీఫ్గా పెట్టారు అంతే. బంగ్లాదేశ్కి నియర్గా సెయింట్ మార్టిన్ ఐలాండ్ ఉంటుంది. దీనిని తనకు రాసివ్వమని, రాసిస్తే తన మిలిటరీ బేస్ని అక్కడ పెట్టుకుంటాను అని షేక్ హసీనా గారిని యుఎస్ అడిగింది గతంలో. ఆమె అందుకు ససేమిరా అంగీకరించలేదు. ఇలా ఇక్కడ మిలిటరీ బేస్ను పెట్టుకోవడం భారత్కి ఎంతమాత్రం ఇష్టం లేదు. షేక్ హసీనా గారు భారత్తో మిత్రుత్వంతో ఉండేది కనుక ఈ ఐలాండ్ని యుఎస్కి ఇవ్వలేదు. మరి షేక్ హసీనా తర్వాత ఈ స్ట్రాటజీలో భాగంగానే మహమ్మద్ యూనిస్ని చీఫ్గా చేసింది యుఎస్ అని కూడా అంటారు. ఈ విధంగా మొత్తం మీద mohammad yunus అనేవాడు బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వానికి చీఫ్ అయ్యాడు. అయితే ఈ యూనస్ని చీఫ్గా చేసినప్పుడు Bangladesh military general Waqar uz Zaman కూడా యూనస్కి మద్దతు ఇచ్చాడు. రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో బంగ్లాదేశ్లో విద్యార్థుల నిరసనలు తీవ్రమైనప్పుడు, అవి హింసాత్మకంగా మారినప్పుడు విద్యార్థి ఉద్యమాన్ని అణిచివేయాలి అంటూ మిలిటరీని ఆదేశించింది షేక్ హసీనా ప్రభుత్వం. కానీ మిలిటరీ చీఫ్గా ఉన్న waqar ur zaman ఆమె ఆదేశాన్ని పాటించలేదు. విద్యార్థులపైన ఎలాంటి చర్య కూడా తీసుకోలేదు. ఆ తర్వాత విద్యార్థులు షేక్ హసీనా ఇంటిని చుట్టుముట్టడానికి ప్రయత్నించడం, ఆమె పారిపోవడం జరిగింది. తర్వాత ఆమె రాజీనామా చేసింది అంటూ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదవ తేదీన ఈ మిలిటరీ చీఫ్ వకార్ ఉజ్ జమానే ప్రకటించాడు. షేక్ హసీనా రాజీనామా, తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు, mohammad yunus తాత్కాలిక చీఫ్ అంటూ అప్పుడు ఈయనే ప్రకటించాడు. కానీ ఈ యూనస్ మిలిటరీ జనరల్ జమాన్కి అనుకూలంగా ఇప్పుడు లేడు. యూనస్ ఏం చేశాడంటే వకార్ ఉజ్ జమానునే పదవి నుండి తప్పించి మరొకడు లెఫ్టినెంట్ జనరల్ ఫైజుర్ రెహమాన్ని మిలిటరీ చీఫ్గా చేయాలని ప్రయత్నించాడు. ఈ ఫైజుర్ రెహమాన్ అనేవాడు పాకిస్తాన్కి విధేయుడు. పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ ఆసిమ్ మునీర్ లాగే ఇతడు కూడా ఒక మతోన్మాది. జమాన్ ఇలా కాదు, న్యూట్రల్గా ఉంటాడు. భారత్తో గొడవ వద్దు మనకు, ఎంతో అవసరమైన దేశం మనకు భారత్ అంటూ గత నెలలో చెప్పాడు కూడా. కానీ యూనస్ ఏం చేస్తున్నాడు? భారత్తోనే కాంట్రవర్సీకి దిగుతున్నాడు. దీనివల్ల ఏం జరిగింది? బంగ్లాదేశ్ నార్త్లో ఉన్న siliguri corridor లో అండ్ నార్త్ ఈస్ట్ స్టేట్స్ అంతటా భారత్ భారీ స్థాయిలో మిలిటరీని, అత్యాధునిక డిఫెన్స్ సిస్టమ్ని మోహరించింది. యూనస్ అతని పరివారం భారత్తో ఇంత తీవ్రస్థాయి శత్రుత్వానికి దిగడం, యుద్ధం జరిగితే ఎలా అనే సందేహం కలిగించేంతగా తీవ్ర స్థాయిలో శత్రుత్వానికి దిగడం జమాన్కి, ఈ వకార్ ఉజ్ జమాన్కి అస్సలు ఇష్టం లేదు. భారత్తో గనక పెట్టుకుంటే బంగ్లాదేశ్ గంటలో స్ట్రెచ్చర్ ఎక్కాల్సి ఉంటుందని మిలిటరీ చీఫ్కి తెలుస్తుంది. కానీ ఎనభై ఐదేళ్ల ముసలాడు యూనస్కి ఎలా తెలుస్తుంది? వాడి తాత్కాలిక ప్రభుత్వంలోని మతోన్మాద ఎర్రిగాళ్లకు ఏం తెలుస్తుంది? అందుకని యూనస్ పైన వకార్కి తీవ్ర అసంతృప్తి మొదలైంది. జమాన్కి యూనస్కి మధ్య ఈ విధంగా మొదలైంది కాబట్టి, ఘర్షణ మొదలైంది కాబట్టి ఇది గమనించిన యూనస్ ఇతడికి బదులుగా ఫైజుర్ రెహమాన్ అనే లెఫ్టినెంట్ జనరల్కి మద్దతిస్తూ వస్తున్నాడు. ఇది జమాన్కి అరికాలి మంట నెత్తికెక్కించడానికి కారణమైంది. నాకు బదులుగా మరొకడిని తెస్తావా అని. నెక్స్ట్ ఏమిటి అంటే రెండు వేల తొమ్మిదిలో బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్ రైఫిల్స్ తిరుగుబాటు అని ఒక తిరుగుబాటు జరిగింది. ఈ తిరుగుబాటుకు సంబంధించి మూడు వందల మంది కంటే ఎక్కువ అప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. యాభై ఏడు మంది ఆర్మీ అధికారులను, పదహారు మంది ఇతరులను హత్య చేసిన కేసు పైన వీరిని అరెస్ట్ చేశారు. వీరిలో చాలా మంది, దాదాపుగా అందరూ ఇస్లామిక్ రాడికల్ గ్రూపుకు చెందినవారు. ఇందులో అన్సారుల్లా బంగ్లా టీం అనే సంస్థ, దీని చీఫ్ జషీముద్దీన్ కూడా ఈ మూడు వందల మందిలో ఉన్నాడు. ఇక వీడైతే బెంగాల్ని బంగ్లాదేశ్లో కలుపుదాం, సహకరించమని మన మమతా దీదీని కోరాడు. సెవెన్ నార్త్ ఈస్ట్ స్టేట్స్ని కలుపుకుంటాము తప్పకుండా అంటూ అనేక సార్లు వాగాడు. ఇలాంటి వాళ్ళు అంతా ఈ మూడు వందల మంది ఖైదీలలో ఉన్నారు. వీరందరినీ యూనస్ విడిచిపెట్టాడు. బంగ్లాలో ఆల్రెడీ ఇప్పటికే భయంకరమైన మతపరమైన దాడులు జరుగుతున్నాయి. ఇలాంటి సమయంలో జైల్లోని మూడు వందల మంది ఇస్లామిక్ రాడికల్స్ని రిలీజ్ చేశాడంటే ముసలాడు యూనస్ని దేంతో కొట్టాలి? ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో ఏం జరిగింది? వీరిని పట్టుకుని జైల్లో పెట్టడానికి ఎంత కష్టమైంది? ఇలాంటి వివరాలన్నీ వకార్ జమాన్కి తెలుసు కాబట్టి ఈ మూడు వందల మంది విడుదల చర్య ఇతనికి చాలా పెద్ద చిరాకును కలిగించింది. ఇక ఫైనల్గా, ఒరే ముసలాడా, నువ్వు ఏదో నోబుల్ బహుమతి కొనుక్కున్న వాడివి, నోబుల్ అన్న పేరుతో ప్రపంచానికి తెలిసిన కుక్కవి అని నిన్ను తాత్కాలిక ప్రభుత్వానికి చీఫ్ను చేస్తే ఇక నువ్వు అలాగే పదవిలో పాతుకుపోయి ఎలక్షన్స్ జోలి తీయడం లేదేమిట్రా? నేనేమో షేక్ హసీనా పారిపోయినప్పుడు వెంటనే ఎలక్షన్స్ జరుపుతాం అన్న మాట ఇచ్చాను. ఎలక్షన్స్ అన్న మాటే నీవేమో తీయడం లేదు అన్న మంట కూడా ఈ వకార్ ఉజ్ జమాన్లో రోజు రోజుకి తీవ్రమైపోతోంది. ఇక మొన్న ఏడు ఎనిమిది తొమ్మిది పది తేదీల్లో భారత్ పాకిస్తాన్ని వాయించిన తీరు, అదే రోజులో బంగ్లాదేశ్ సరిహద్దులో భారత్ తీస్తా ప్రహార్ అన్న పేరుతో జరిపిన ఎక్సర్సైజ్ తీరు, బంగ్లా చుట్టూ భారత్ ఆయుధ వ్యవస్థను మోహరిస్తున్న తీరు చూసి ఇలా భారత్తో పెట్టుకోవడం అవసరమా, ఈ యూనస్ గాడేమిటి కొరివితో తలగొక్కుంటున్నాడు అని కూడా ఈ వకార్ జమాన్ అనుకుంటున్నాడు. ఈయన రెండు నెలల క్రితమే ఈ మాట చెప్పాడు, భారత్ మనకు అత్యంత ఆప్త దేశం అని. కానీ యూనస్ భారత్కి అడ్డంగా వెళుతున్నాడు. చైనా పాకిస్తాన్లు విసిరే బిస్కెట్స్కి ఆశపడే కుక్కలాగా మొరుగుతున్నాడు. మరిలాంటి యూనస్ చర్యలు అన్నీ బంగ్లాదేశ్కి ప్రమాదకరంగా మారుతున్నాయి. భారత్ దారి ఇవ్వకుండా, ట్రేడ్ రూటు ఇవ్వకుండా బంగ్లా బతకడమే కష్టం. ఎందుకంటే ఎనభై శాతం బంగ్లా చుట్టూ భారత భూభాగం ఉంటుంది. ఇప్పటికే యూనస్ అతడి తాత్కాలిక ప్రభుత్వం భారత్ని గురించి వాగుతున్న మాటలకు భారత్ బంగ్లా ట్రేడ్ రూట్స్ అన్నీ మూసిపడేస్తోంది. అసలే దరిద్రంతో కొట్టుకుంటున్న బంగ్లాకి దీనివల్ల ఇప్పటికే ఏడు వందల కోట్లకు పైగా నష్టం వచ్చింది. బంగ్లా తీరు ఇదే విధంగా కొనసాగితే గనక ఈ నష్టం పూడ్చలేనిది అవుతుంది. ఈ అన్నింటి కారణంగా ఒకటి, ఎన్నికలను ఆలస్యం చేయడం, రెండు, ఇస్లామిక్ ఉగ్రవాదులను విడుదల చేయడం, మూడు, సైనిక వ్యవహారాల్లో కలుగజేసుకోవడం, అంటే తనకు బదులుగా ఫజ్లూరు రెహమాన్ అనేవాడికి బాధ్యతలను ఇవ్వాలి అనుకోవడం, నాలుగు, భారత్తో శత్రుత్వానికి దిగటం, దానివల్ల భారత్ బంగ్లా చుట్టూ డిఫెన్స్ని భయంకరంగా మోహరిస్తూ ఉండడం, భారత్ గుండెలదిరేలాగా డ్రిల్స్ చేసి చూపించడం, ఇంకా బంగ్లాదేశ్ ఆర్థిక పరిస్థితి దిగజారిపోతూ ఉండటం, దానిని సరిదిద్దే చర్యలేవి తీసుకోలేకపోవటం, ఈ అన్నింటి కారణంగా మిలిటరీ చీఫ్ waqar ur zaman యూనస్ని తీవ్రంగా హెచ్చరించాడు. నువ్వు ఇలాగే గనక చేస్తే నేను ఎమర్జెన్సీని డిక్లేర్ చేస్తా అంటూ. నువ్వు మా సైనిక వ్యూహాలలో కలగజేసుకుంటున్నావు, ఈ తమాషాను వెంటనే ఆపు, వెంటనే ఎలక్షన్స్ని నిర్వహించు, లేదా ఇదే నా ఫైనల్ వార్నింగ్, నెక్స్ట్ ఎమర్జెన్సీ ప్రకటిస్తా అంటూ వార్నింగ్ ఇచ్చాడు జమాన్. మరి మన ప్రధాని narendra modi గారు ఏమైనా మాయ చేశారు, అజిత్ దోవల్ గారు జమాన్ పైన ఏమైనా స్పై ఆపరేషన్ చేశారు, లేక జైశంకర్ గారు మంత్రాంగమే చేశారు తెలియదు. జమాన్ యూనస్కి ఇచ్చిన వార్నింగ్ వెనక ఇలాంటి చాలా కారణాలు ఉన్నాయి. మన వాళ్ళు ఇలా చేయడం లేదంటే ఈ రోజుల్లో నమ్మడం కూడా కష్టం. ఎన్ని విధాలుగా భారతదేశానికి సేఫ్టీ ఇవ్వాలో అన్ని విధాలుగా సేఫ్టీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు మన నాయకులు. సో ఈ అమెరికా చైనాల కీలుబొమ్మ యూనస్ మెడపైన ఇప్పుడు జమాన్ కత్తిని వేలాడదీశాడు. మరి యూనస్ గతి ఏమవుతుందో తెలియదు. పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఇరాక్, సిరియా లాంటి దేశాల పరిస్థితి దారుణంగా ఉంటుంది. అప్పటి వరకు దేశాధినేతలుగా ఉన్నవారిని తీసి జైల్లో తోయడం, లేదా హ్యాంగింగ్ చేయడం, లేదా పారిపోయేలా చేయడం చేస్తూ ఉంటారు. మరి యూనస్ ఏమవుతాడో let us see. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.